మీ అందరికంటే ముందుగా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో దేవాతి దేవునికి వందనాలు తెలియపరుస్తూ, కూడి చేరి మరి ఆరాధనలు ఏకీభవించి సత్యవాక్యానికి వినడానికి వచ్చిన దేవుని పిల్లలైన అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియపరుస్తూ ఉన్నాము. ఇంత మంచి సమయం ఇచ్చిన దేవునికి హృదయపూర్వకంగా వందనాలు తెలియపరుస్తున్నాం. ఈ మంచి సమయంలో కొద్ది నిమిషాలు వాక్యం విందాం. బైబిల్ గ్రంథంలోంచి మార్కు శుభవార్త అట్లాగే 25 అధ్యాయము, మార్కు శుభవార్త 5వ అధ్యాయము 25 నుండి 30 వచనాల వరకు మనం ధ్యానం చేద్దాం. రక్తస్రావం కలిగిన స్త్రీని స్వస్థపరచుట అనేటువంటి అంశం మీద మనం జాగ్రత్తగా ఉందాం. ఈ స్త్రీకి ఉన్న బాధలు, నెంబర్ 1, ఒకటి వ్యాధి, తన వ్యాధి రక్తస్రావం కలిగి ఉంది. 2, 12 సంవత్సరాల నుండి బాధపడతా ఉంది. 3, ఎంతోమంది వైద్యుల దగ్గరికి తిరిగి వైద్యం చేయించుకున్నది. నాలుగోది, తాను సంపాదించిన ధనమంతా కూడా ఖర్చు చేస్తూ ఉంది తన రోగానికి. 5, ఎన్నో తిప్పలు పడింది. ఇన్ని తిప్పలు పడినటువంటి ఈమెను బట్టి బైబిల్ గ్రంథంలో కొన్ని ధ్యానం చేద్దాం. రక్తస్రావంతో 12 సంవత్సరాలంటే లెక్కలు కడితే 12 ఇంటూ 365 రోజులు అంటే సంవత్సరానికి 365 రోజులైతే 12 సంవత్సరాలకు లెక్క కడితే 4038 రోజులు ఆమె బాధపడతా ఉంది. ఒకటి, ఎవరికి చెప్పుకోలేకపోయింది, ఏం చేయాలో తెలియక, ఎవరికి తెలియకుండా, ఏం చేస్తున్నామో అనుభవాలు లేకుండా రోదన దుఃఖంతో బాధపడతా వచ్చింది. ఇప్పుడు ఆమెకున్నటువంటి ఆ బాధను బట్టి చాలా బాధపడుతూ తిప్పలు పడుతూ రక్తం అంతా వెళ్ళిపోతూ ఉంటే నిజంగా చాలా బాధపడిన అనుభవాలు. ఇటువంటి ఆమె 5 పనులు చేస్తూ వచ్చింది. నెంబర్ 1, ఆమె చేసిన పనులు కూడా మంచి పనులు చేస్తూ వచ్చింది. నెంబర్ 1, ఒకటి యేసును గూర్చి విన్నదంటండి. 12 సంవత్సరాల రక్తస్రావం కలిగిన వ్యాధి కలిగిన స్త్రీ ఏం చేసింది అని అంటే కనుక మొట్టమొదటిగా యేసు ప్రభువును గూర్చి విన్నది. యేసు ప్రభువును గూర్చి వినడానికి యేసు దగ్గరికి వెళ్ళాలి అని అనుకున్నది. ఒకటి విన్నది, 2 అనుకున్నది, 3 ఆనుకున్నది, 4 పూనుకున్నది, 5 ఆ స్వస్థత పొందుకున్నది. 5 పనులు చేసింది ఆమె. ఈ 5 పనులు కూడా మనం కూడా చేయగలిగితే దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు, స్వస్థపరుస్తాడు.